సార్, ఇక్కడ మరి మూడు ప్రధాన పార్టీలు అయితే పోటీ చేయబోతున్నాయి ఎంపీ స్థానాల్లో. మరి ఏ పార్టీ గెలిచిద్దని అనుకుంటున్నారు?
Congress పార్టీ గెలుస్తుంది, గెలుస్తుంది.
Congress పార్టీ. అంటే ఎలా ఉంది సార్ మరి ఇక్కడ జనాలు?
ఇక్కడ జనాలు బాగుంటారు Congress పార్టీకి భువనగిరి డివిజన్.
ఉమ్,
ఎందుకంటే ఎప్పుడు లేని ఆదరణ ఈసారి బాగా వస్తుంది.
ఉమ్,
దాంతో మా ఎమ్మెల్యే గారు నలభై ఏళ్ళ నుంచి భువనగిరి స్థానం, భువనగిరి డివిజన్లోనే Congress లేకుండే ఈసారి Congress జెండా ఎగరేయడంతో ఈ ఖచ్చితంగా Congress పార్టీ అనుకూల పవనాలు వీస్తున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి ఇప్పుడైతే ప్రజెంటు లోకల్లో కూడా కా- Congress గవర్నమెంటే ఉంది సార్, రేవంత్ రెడ్డి గారు ఉన్నారు.
అవును
మరి ఇప్పుడు ఇప్పటిదా వరకు అయితే ఐదు నెలలు గడిచింది ఆల్రెడీ.
అవునవును.
కొంతమంది ఏంటంటే ఆ, హామీలు ఇచ్చారు, అవి ఇంకా నెరవేర్చలేదు, అది ఇది అని చెప్పి కొంచెం నెగిటివిటీ అయితే వస్తుంది. మరి దానికి అలాంటి వాళ్ళకి మీరు ఏం సమాధానం చెప్తారు?
జనం ఆల్రౌండ్ కూడా వాగ్దానాలు నమ్మిర్రు, చేస్తుంది గవర్నమెంట్ అని నమ్మకం మీతో ఉన్నారు. కానీ అవతలలో ఐదు నెలలకు ఓపిక లేకపోతే పది సంవత్సరాలు ఇచ్చి కూడా హామీ ఇచ్చి కూడా వాళ్ళు పని చేయలేకపోయారు. ఐదు నెలలకు చేయనంత మాత్రం జనమన్నా అర్థం చేసుకుంటారు.
ఉమ్,
అవతల పార్టీ అంటారు కానీ జనం ఎవరు పట్టించుకుంటలేరు.
ఉమ్,
ఖచ్చితంగా Congress పార్టీకి అనుకూల మాట నమ్మిర్రు. Congress పార్టీ కూడా ఖచ్చితంగా హామీ ఇచ్చిన పనులు ఖచ్చితంగా చేస్తుంది.
ఉమ్,
అది చేస్తే ఆ నమ్మకం మీదనే ఇవాళ భువనగిరి డివిజన్ కానీ ఎక్కడైనా Congress పార్టీ మా భువనగిరి పార్లమెంటు సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి భారీ మెజార్టీతో గెలిపేయడం జరుగుతుంది.
ఉమ్. సార్, నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. మూడు ప్రధాన పార్టీలు అయితే బరిలో దిగుతున్నాయి. మరి ఏ పార్టీ గెలిచిద్దని అనుకుంటున్నారు?
ఇక్కడ ఇక్కడనైతే మూడు పార్టీలు అయితే ప్రధానంగా పోటీలో నిలబడ్డాయి. కానీ మేజర్గానైతే Congress పార్టీ గెలవనీకి ఛాన్స్ ఉంది.
ఉమ్,
ఎందుకంటే మా భువనగిరిలోకి వచ్చే వరకు దాదాపుగా ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటాయి. ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఆరు అసెంబ్లీ సెగ్మెంట్లు Congress ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా పనిచేస్తున్నారు.
ఉమ్.
రానున్న ఎన్నికలకు, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా Congress పార్టీకి విజయం అందుతుందని మా ఆలోచన ఇక్కడ.
అంటే ఇక్కడ క్యాండిడేట్ వచ్చేసి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఆయన ఎలాంటి వారు, మంచిగా చేస్తారని అనుకుంటున్నారా మరి?
ఆయన ఒక సామాన్య కార్యకర్త నుంచి దాదాపు ఒక ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ఒక పార్టీకి సేవ చేస్తున్నారు. ఒక ఒక సామాన్య కార్యకర్తలను కూడా పార్టీ గుర్తించి ఈరోజు టికెట్ ఇవ్వడం అనేది ఒక జాతీయ పార్టీ, అది చాలా గొప్ప పని అని నేను అనుకుంటున్నాను.
ఆల్రెడీ ఇక్కడ గవ Congress గవర్నమెంట్ ఇక్కడ వచ్చేసింది లోకల్లో.
అవును.
పది సంవత్సరాల నుంచి సెంట్రల్లో మోదీ గారిని చూశారు, ఇక్కడ KCR గారిని చూశారు. ఇప్పుడు కంపేర్ చేసుకుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
కంపేర్ చేసుకుంటే ఇక్కడ దాదాపుగా లా తెలంగాణలో పది సంవత్సరాల నుంచి KCR పరిపాలన చూశారు చూశారు జనం అనేది విరక్తి వచ్చి KCR పాలన పోవాలనే ఉద్దేశంతో Congress పార్టీకి పట్టం కట్టారు.
ఉమ్,
రే ఇప్పుడు రానున్న ఎలక్షన్లో కూడా కేంద్రంలో కూడా పది సంవత్సరాలు మోడీ మోడీని అధికారంలో చూశారు. ఇప్పుడు రానున్నది కూడా వేరే వేరే పార్టీకి అవకాశం ఇవ్వాలని చెప్పి కే ఇది భారతదేశ ప్రజలందరూ కూడా చూస్తున్నారు.
హ్మ్. అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే వచ్చి ఆల్రెడీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యి ఐదు నెలలు అయింది. ఇచ్చిన హామీలనే ఇంకా నెరవేర్చలేదని చెప్పేసి కొంచెం నెగటివిటీ అనేది వస్తుంది. మరి దాని మీద మీరేమంటారు?
అవి నెగిటివిటీ అంటే కొన్ని పేడ్ బ్యాచ్లు నెగిటివిటీ చెప్తాయండి. ఇప్పుడు దాదాపుగా గవర్నమెంట్ వచ్చి దాదాపుగా ఎన్ని నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది.
ఐదు నెలలు ఐదు నెలలు అవుతుంది.
ఇప్పుడు ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఉన్నది. ఇప్పుడు అలా అట్లానే ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు ఇచ్చిన హామీలను కూడా దాదాపుగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వచ్చినా కూడా నెరవేర్చలేదు. మరి అట్లాంటప్పుడు Congress పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కూడా ఇదే విధంగా అన్నారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అనలేదు కదా. ప్రభుత్వం అనేది చేసుకుంటూ పోతుంది.
హ్మ్.
ప్రభుత్వం తన కూడా ఖజానా ఉండాలి కదా.
అంటే వాళ్ళు చెప్పడం ఏంటంటే మీరు గెలవంగానే ఇస్తాము అని చెప్పి అన్నారు. కానీ ఐదు నెలలు అవుతుంది ఇంతవరకు ఇవ్వలేదు అని చెప్పేసి అంటున్నారనమాట.
ఇప్పుడు రా ఇప్పుడు గె గెలిచిన తర్వాత నుంచి ఒక్కొక్క కార్యక్రమం అనేది చేసుకుంటూనే వెళ్తున్నారు కదా. ఇప్పుడు గెలిచిన తర్వాత మొ మొదటగా మహిళలకు ఆర్టీసీ బస్సు బస్సు ఫ్రీ పెట్టారు. మళ్ళీ తర్వాత ఏది ఆరోగ్యశ్రీ పది లక్షలు పెట్టారు. ఇప్పుడు అవి రెండు హామీలు అయిపోగానే నే నెక్స్ట్ వచ్చేసి మహిళలకు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ గ్యాస్ సిలిండరు ఉచిత కరెంటు కూడా అమలు చేశారు. ఒక్కొక్కటి కూడా అభివృద్ధి అనేది గవర్నమెంట్ స్కీములు అనేది చేస్తూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కొద్దిగా పేషెన్స్ అనేది ఉండాలి కదా.
హ్మ్. ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ చిన్న చిన్న వచ్చిన అంటే హామీలు చెప్పిన హామీలు ఇంకా నెరవేర్చలేదు. ఈ పవర్ కట్స్ ఇయన్నీ ఏమన్నా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ మీద ప్రభావం చూపించే అవకాశం ఉందంటారా?
ఏ ప్రభావం అనేది ఇక్కడ చూపించనే చూపించవు. ఏమున్నా ఇక్కడ ప్రజాపాలన నడుస్తుంది. ప్రజాపాలన మటుకే ఇక్కడ Congress పార్టీకే పట్టం కడతారు. లాస్ట్ టైం కూడా మేము ఇదే విధంగా కూడా ఇంటర్వ్యూలు ఇస్తే కూడా చెప్పినాం, కడఖండిగా చెప్పినాము, బరాబర్ ఇక్కడ Congress గెలుస్తుంది, Congress ప్రభుత్వం వస్తుందని కూడా చెప్పాము. ఈరోజు కూడా ఇక్కడ భువనగిరిలో కూడా చామల కిరణ్ కుమార్ రెడ్డి ఖచ్చితంగా గెలుస్తాడు.
హ్మ్. సార్ నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. మూడు ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి. మరి ఏ పార్టీ వస్తదని అనుకుంటున్నారు సార్?
ఇప్పుడు ప్రభుత్వము Congress ఉంది కాబట్టి ఇప్పుడు రేపు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా Congress వచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి.
హ్మ్. హ్మ్. అంటే మరి Congress తరపు నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారు మరి ఆయన మంచిగా చేస్తారని మీరు అనుకుంటున్నారా సార్?
ఆయన పైన రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఆయన ఖచ్చితంగా చేపిస్తారనేది ఆలోచనతోటే ఉన్నారు జనం.
హ్మ్.